ఈరోజు మన మున్సిపాలిటీ పరిస్థితి ఎట్లుందంటే అధ్యక్ష, స్టేషనరీ ఐటమ్స్ పేపర్స్ కొనే పరిస్థితి లేదు అధ్యక్ష లేదు అధ్యక్ష. అలాగే వాటర్ can, mineral water క్యాన్కి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. మనం మన గొప్పగా బడ్జెట్ సమావేశాలు పెట్టుకున్నాం అధ్యక్ష. మన జనరల్ జనరల్ ఫండ్ మనకి ఇంత ఉంది అంత ఉందని. మరి జనరల్ ఫండ్ డబ్బులు ఎవరు స్వాహా చేసినారు? ఈరోజు జనరల్ ఫండ్లో ఒక్క పైసా లేదు అధ్యక్ష. చూస్తే ఆన్లైన్లో కనిపిస్తుంది, ఖర్చు పెడదామంటే ఐదు పైసలు ఉండదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అధ్యక్ష? జనరల్ ఫండ్ డబ్బు ఏమైనా అధ్యక్ష?
అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు ఇదే అధ్యక్ష, ఇంతసేపు ఆయన రాజకీయ మీటింగ్ పెట్టినాడు, నేను సహకరించిన.
అదే సబ్జెక్ట్ చెప్తాను అధ్యక్ష, నీకు అదే సబ్జెక్ట్ చెప్తాను అధ్యక్ష.
ఇప్పుడు నాది అయిపోయిన తర్వాత చెప్పు అధ్యక్ష.
సిఎఫ్ఎంఎస్ లో ఎందుకు ఉందంటే అధ్యక్ష, మీ చంద్రబాబు నాయుడు గారు పెట్టింది అధ్యక్ష.
నేను అధ్యక్ష దండి ఉన్నాయి అధ్యక్ష, దండి ఉన్నాయి ఇంకా సబ్జెక్టు మాట్లాడిన తర్వాత మాట్లాడచ్చు కదా అధ్యక్ష.
అది సిఎఫ్ఎంఎస్ పెట్టింది ఎవరు అధ్యక్ష? సిఎఫ్ఎంఎస్ పెట్టింది చంద్రబాబు నాయుడు గారండి, మాజీ సీఎం గారు పెట్టినారండి.
ఇంతసేపు ఆయన రాజకీయ మీటింగ్ పెట్టినాడు, రాజకీయ మీటింగ్ లో మేము విన్నాం. సమస్యలు పరిష్కరించుకునే దాంట్లోన ఇప్పుడు సమస్యల కోసం అసెంబ్లీ మీటింగ్ పెట్టుకున్నాం అధ్యక్ష.
మీరు పెట్టిందే మీరు అడిగితే ఎట్లా? మీరు పెడితే మీరు అడిగితే ఎట్లా అండి? మీ మాజీ మీ మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టిందే సిఎఫ్ఎంఎస్, నువ్వు దాని గురించి అడిగితే ఎట్లా?
అదే అధ్యక్ష, మన వైస్ చైర్మన్ గారు జకాతి బాన్నారు అధ్యక్ష. జకాతిలో అధ్యక్ష మున్సిపాలిటీ గురించి నేను నీట్గా చెప్తున్నా. డబ్బులు స్వాహా చేయమని తెచ్చినాడా?
సహాయం చేయమని ఎవరు చెప్తున్నారు అధ్యక్ష?
ఈ రోజు నీకు నీకు సబ్జెక్ట్ తెలియదు, నీకు ఐదు పైసలు సబ్జెక్ట్ తెలియదు.
నువ్వే చెప్తున్నావు ఇది కనపడుతుందని, కనపడుతుందని చెప్తున్నారు కదా అధ్యక్ష.
ఇప్పుడు ఒక నెల నుంచి మనం ఒక పని చేస్తే అప్లోడ్ చేసుకోవడానికి కూడా ఒక నెల నుంచి ఆన్లైన్ బంద్ అయింది అధ్యక్ష.
నేను చెప్పేది క్లారిటీ, నువ్వు మాట్లాడడానికి అబ్జెక్షన్ లేదు.
ఆ విషయం వైస్ చైర్మన్ తెలుసు అధ్యక్ష. ఒక ఒక నెల నుంచి మనం ఏ అధ్యక్ష నువ్వు ఒక్కొక్కటి అడుగు.
సిఎఫ్ఎంఎస్ అధ్యక్ష మీ మీరే అధ్యక్ష అని అడుగుతున్నాము, మీరే అంటున్నారు.
వైస్ చైర్మన్ మీరు అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అయింది, మర్చిపోయినాను.
మేమెట్లా మేమెట్లా చేస్తాము? మేమెట్లా చేస్తామండి?
ఇంకా మేమనుకుంటున్నాం అధికారంలోకి వచ్చి మీరు ఐదేళ్ళు అయింది.
అట్లా కాదండి అన్నా, ఎవరు ఉంటే మీరున్నారు, రేపు మేము ఉంటాం అన్నా, ఎవరు భయపడలేదు, ఎవరు తలలేదు అన్నా.
సిఎఫ్ఎంఎస్ డబ్బులు భయపడేది కాదు, సిఎఫ్ఎంఎస్ మేము తెచ్చినాం, ఐదేళ్ళు అయిపోయింది మీరు అధికారంలోకి వచ్చి.
ఐదేళ్ళు ఉంటుంది, మూడేళ్ళు ఉంటుంది కాదు. కరెక్ట్ మాట్లాడండి.
ఆ డబ్బు ఏమైంది?
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది ఎవరు? మీ చంద్రబాబు నాయుడు గారు మీరే చెప్తున్నారు.
మన జకాతి బాగున్నావు కదా, డిపాజిట్ లేకుండా జకాతి ఎందుకు బాగున్నావు?
మరి ఏ విధంగా బయటికి వెళ్తారు చెప్పండి, ఏ విధంగా బయటికి పోతుంది చెప్పండి.
జకాతి నువ్వు బాగున్నావు కదా, మన డిపాజిట్లు కట్టలేదు అధ్యక్ష.
చెప్ప చెప్పాల్సిన చెప్పండి.
అధ్యక్ష జకాతిలో ఈయన డిపాజిట్ కట్టకుండా సాల్వెన్స్ లేకుండా జకాతి పడ్డాడు అధ్యక్ష.
ఎట్లా చేస్తారు అధ్యక్ష? మీరే రుజువు ఉంటే చెప్పు కదా, రుజువు ఉంటే చెప్పండి, రుజువు రుజువు ఉంటే చెప్పు, రుజువు ఉంటే చెప్పండి.
కమిషనర్ గారు సమాధానం చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష నేను నేను ఒకటి అడిగినాడు, ఒకటి అడిగినా నేను సమాధానం చెప్పిన పూర్తి కాదు అధ్యక్ష.
మీరు ఆధారాలు ఉన్నాయా?
ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష, సబ్జెక్ట్స్ చాలా ఉన్నాయి అధ్యక్ష.
ఆధారాలు ఉన్నాయా చెప్పండి, ఆధారాలు ఉన్నాయా చెప్పు. ఊరికే మాట్లాడితే ఎట్లా నోరుందని?
జీ ప్లస్ త్రీ ఇల్లు మేము ఐదేళ్ళు అయింది, జీ ప్లస్ త్రీ ఇల్లు కంప్లీట్ చేసాం, ఇంతవరకు ఎందుకు చేర్చలేదు అధ్యక్ష?
ఆధారాలు కావాలండి, ఏమైనా ఎవిడెన్స్ కావాలా?
ఐదేళ్ళు నువ్వే అధికారంలో ఉన్నావు కదా, అది కూడా అది కూడా చంద్రబాబు కట్టిందే కదా అధ్యక్ష.
ఎవరు నిన్న మొన్న పట్టాలు ఇచ్చినాం కదా, చూపించుకున్నాడే, బీగాలు కూడా ఇచ్చినాము, బీగాలు కూడా ఇచ్చినాము అధ్యక్ష.
Underground drainage, underground drainage March లో కంప్లీట్ చేస్తాం, టేబుల్ కొట్టావు.
మీ వాటా నువ్వే ఇచ్చినావు, మీ వాటా మీరే ఇచ్చినారు అధ్యక్ష.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు కంప్లీట్ చేయలేదు అధ్యక్ష?
ఒక నిమిషం, ఆయన ఆయనే ఇచ్చినాడు అధ్యక్ష.
అధ్యక్ష ఇప్పుడు నేను మాట్లాడు నువ్వు జకాతు అధ్యక్ష, వైస్ వైస్ చైర్మన్ జకాతు ఎవరో పెండింగ్ ఉంటే ఈయన భార్య చెక్ ఇచ్చినాడు అధ్యక్ష.
బిగ్ హౌసెస్ ఆయన వాటా ఆయనే ఇచ్చినాడు, ఆయన వాటా ఆయనే ఇచ్చినాడు. మరి బిగ్ హౌస్ అడుగుతారు మీరు. మీ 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 దాంట్లో మీకే ఇచ్చినారు అధ్యక్ష.
జకాత్ అధ్యక్ష, జకాత్ అధ్యక్ష, జకాత్ అధ్యక్ష, జకాతు డబ్బులు అధ్యక్ష, జకాతు డబ్బులు ఎవరో పెండింగ్ ఉంటే ఈయన చెక్ ఇచ్చినాడు అధ్యక్ష.
మీరు ఏ విధంగా మాట్లాడతారు అధ్యక్ష? బిగ్ హౌసెస్ బిగ్ హౌసెస్ మీరే ఎందుకు ఇచ్చినారు మరి? మీ వాటా మీరు ఎందుకు ఇచ్చినారు?
జకాతు డబ్బులు చెక్ బౌన్స్ కేసు వేసినారు, ఇంతవరకు అది ఏమైంది అధ్యక్ష?
ఆధారం ఆధారాలు చూపించండి మీరు. మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు.
మాటలంటే దండి ఉన్నాయి అధ్యక్ష.
ఆధారాలు చూపి, ఆధారాలు చూపి, ఆధారాలు చూపి ఊరికే నోరు తెరిచే మాట్లాడతావా?
ఆ రోజు అధ్యక్ష నేను ఒక్కొక్కటి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష.
ఆధారాలు చూపి.
సమస్యలు దండిగా ఉన్నాయి, సమస్యలు దండి.
ఉన్నాయి.
అందరం ఆధారం చూపించాలి, నోటికి మాట్లాడద్దు.
ఇప్పుడు జనరల్ ఫండ్ లో ఐదు పైసలు డబ్బు లేదు అధ్యక్ష.
నీ దగ్గర ఆధారం ఉంటే చెప్పు, నీ దగ్గర ఆధారం ఉంటే మాట్లాడు.
జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష? జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది?
అంతేగాని జనరల్ ఫండ్ ఏమైంది, సిఎఫ్ఎంఎస్ నిధులు పడింది, సిఎఫ్ఎంఎస్ తెచ్చింది ఎవరు?
జనరల్ ఫండ్ అధ్యక్ష, జనరల్ ఫండ్ లో ఈరోజు జీరో బ్యాలెన్స్. జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష?
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు.
అధ్యక్ష, జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష?
ఆయన తెచ్చిన సిఎఫ్ఎంఎస్ ని మరి ఇప్పుడు మేము వాలంటీర్ వ్యవస్థ తెచ్చినాము.
అధ్యక్ష, కమిషనర్ గారు చెప్పాలి సమాధానం.
మీ చంద్రబాబు నాయుడు ఏమంటాడో కొనసాగిస్తామంటాడు.
దానికి కూడా వైస్ చైర్మన్ లేదు చెప్తాడు.
సబ్జెక్ట్ తెలుసు, నీకు సబ్జెక్ట్
మేము ఏం చెప్పాలి?
అధ్యక్ష, కమిషనర్ గారు అధ్యక్ష కమిషనర్ గారు సమాధానం చెప్పాలి అధ్యక్ష.
సబ్జెక్ట్ చెప్తాడా? కమిషనర్ చెప్తాడా? నీకేం అవసరం? కమిషనర్ చెప్తాడు కదా దాన్ని. వాళ్ళు ఏం చెప్తారు? మాకేం సంబంధం అది?
కమిషనర్ సమాధానం చెప్పుకున్న వైస్ చైర్మన్ చెప్తే సిఎఫ్ఎంఎస్ డబ్బు ఏమైంది అని కమిషనర్ చెప్పాలా?
కమిషనర్ చెప్పాలి మాకు. ఏ రూపాయలు రూపాయలు పది కోట్లు అవి పది కోట్ల రూపాయలు జాగా చేస్తే ఎవరు అడుగుతారా?
కమిషనర్ లేకుండా ఈయన చెప్తాడు, జకాతీగా వాడుకుంటాడు. మళ్ళీ జకాతి వాడే రోజు సాల్వెన్సీ లేదు, వన్ బై ఫోర్త్ డిపాజిట్ లేదు.
రూపాయలు రూపాయలు పది కోట్లు
డిపాజిట్ లేకుండా జకాతి వాడుకున్నారు.
పది కోట్లు లెక్క చూపే, నువ్వు లెక్క చెప్పు. తెలుసు, ఏం లేదు, నువ్వు మాట్లాడేది.
ఇస్తాడు. ఆ చెక్ బౌన్స్ చెక్ బౌన్స్ అయింది. ఆ కేసు ఏమైంది?
నువ్వు చైర్మన్ అయితే నువ్వు కోట్ల కమిషనర్ యాదా లెక్కలు వాడా పలానా లెక్కలు వాడా ఉన్నామా తీసుకున్నామంటే లెక్క వస్తాపా.
కమిషనర్ చెప్పకుండా ఈయన అన్నిటికీ సమాధానము, ఈయన సమాధానం చెప్తాడు. సిఎఫ్ఎంఎస్ తెచ్చింది మేమే.
నువ్వు వైస్ చైర్మన్ అయినా నేను నన్ను చెప్తాను చెప్తాను లేదు చెప్తాను.
మరి నువ్వు వైస్ చైర్మన్, నీ భార్యకు చెప్పించినావు నువ్వు నువ్వు ఎవరో బ్యాలెన్స్ ఉంటే ఈయన భార్యకు చెక్కిచ్చినాడు, ఆ చెక్ కూడా బౌన్స్ అయింది.
నువ్వు వైస్ చైర్మన్కి చైర్మన్ చెప్పలేడు, కమిషనర్ చెప్పలేదు. కమిషనర్ చెప్తాడు వచ్చి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఏమొస్తుందా అది?
కమిషనర్ సార్ చెప్పే సమాధానం కూడా ఈయన చెప్తే ఈరోజు సమస్యలు చాలా ఉన్నాయి. ఈరోజు వై ఈరోజు వైస్ చైర్మన్ మధ్యలో కలగజేసుకొని ఈరోజు ప్రతి కౌన్సిల్ ఇలాగే జరుగుతుంది. సిఎఫ్ఎంఎస్ లో డబ్బులు జనరల్ ఫండ్ లో బడ్జెట్ లో జనరల్ ఫండ్ ఉందని చెప్పేసి బడ్జెట్ గొప్పగా పెట్టుకున్నారు. కానీ ఈరోజు బడ్జెట్లో చూస్తే జనరల్ ఫండ్లో ఐదు పైసలు డబ్బులు లేవు, మొత్తం ఖాళీ అయింది. ఈరోజు స్టేషనరీ ఐటమ్స్ పేపర్ కొనుక్కునే పరిస్థితి మున్సిపాలిటీ లేదు. ఎవరైనా పేపర్ కొనాలంటే కాంట్రాక్టర్ బిల్లుల కోసం వస్తే మీరు ఒక కట్ట పేపర్ తేండి అని చెప్తున్నారు. వాటర్ మినరల్ వాటర్ can అని కూడా డబ్బులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా కాంట్రాక్టర్లు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు నాలుగు కోట్లు జనరల్ ఫండ్లో బ్యాలెన్స్ ఉంది, రెండు కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఉంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో రెండు కోట్లు బ్యాలెన్స్ పెట్టుకొని కొత్తగా వీళ్ళకి వారం కిందట ఒక జీవో వచ్చింది. ఏమని? జనరల్ ఫండ్ నిధులను మేము వాడుకున్నాము, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో డబ్బులు తీసి మీరు వాడుకోండి అంటున్నారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఆల్రెడీ మూడు కోట్లు పెండింగ్ ఉంది. మూడు కోట్లు పెండింగ్ పెట్టుకొని పది కోట్లు ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఆ పది కోట్లకు కూడా కాంట్రాక్టర్లకి నాలుగు సార్లు టెండర్ పిలిస్తే ఇంతవరకు ఒక్కరు రాలే. అది పెట్టుకొని ఇంకెట్లా చేస్తారు? జనరల్ ఫండ్లో ఆన్లైన్లో ఎక్కడానికి కూడా నెల రోజులు అయింది, బంద్ అయింది. ఆన్లైన్లో ఏ ఏ బిల్లుని మనం అప్లోడ్ చేసే పరిస్థితి లేదు. ఇవన్నీ ఇంత దారుణమైన పరిస్థితులు ఉంటే మేము కమిషనర్ గారిని అడిగితే వైస్ చైర్మన్కి ఏమొచ్చింది? ఈరోజు మన జకాతి వాడుకున్నాడు ఆయన. జకాతి పాడే రోజు సాల్వెన్సీ లేవు, వన్ బై ఫోర్త్ డిపాజిట్ లేదు. మేము అది అడుగుతామని మధ్యలో లేచిపోతున్నాడు. అవన్నీ లేకుండా కమిషనర్ ఎట్లా పాడిస్తాడు? కమిషనర్ సమాధానాలు చెప్పాలి ఇవన్నీ. గతంలో ఎవరో టెండర్ పాడుకుంటే ఈయన భార్య చెక్ ఇచ్చినాడు, చెక్ నెంబర్తో సహా రోజు మేము చెప్పినాము. తర్వాత కొమ్మురాజు వాళ్ళ బ్రదర్ పేరు మీద పాడుకున్నాడు, చెక్ బౌన్స్ అయింది, చెక్ బౌన్స్ కేసు వేసినారు, అది ఏమైంది ఇంతవరకు లేదు. ఈ రోజుకి కూడా చెక్ అయితే పాడుకున్నారు, ఇంతవరకు డిపాజిట్ లేవు, సాల్వెన్సీ లేవు. అందరికి ఒకటి ఉంటుంది. మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ మాత్రం షాపులకు ఒకటి ఉంటుంది. ఫిఫ్టీన్ సి షాపు ఈంది పదహారు వేలు, పక్కనది పన్నెండు వేలు. ఆయన కుటుంబ పరిపాలన మొత్తం ఆయన జకాయతీలు అంతా వాళ్ళ కుటుంబ సభ్యులే ఉంటారు, ఈ షాపులు కూడా వాళ్ళే ఉంటారు. దానిపైన కమిషనర్ గారు ఏం చర్యలు తీసుకోరు. మున్సిపాలిటీ ఇంత దారుణమైన పరిస్థితులు ఉందని మేము అడుగుతుంటే కమిషనర్ చెప్పే సమాధానాలు కూడా ఈయన చెప్తాడు, చైర్మన్ ఏమో బెల్లు కొడతాడు. ఇది ఇంత చెప్పకుండా రాజకీయ సోది పెట్టినాడు.
ఈ బీసీలు ఎస్సీలు ఇదంతా ఏం మనకు రాజకీయం అవసరమా? ఇక్కడ ఉండింది కౌన్సిలర్స్ సమస్యలు పరిష్కరించుకోవడానికి. మనకు ఒక నెలకు ఒక్కసారి అవకాశం దొరుకుతుంది. ముప్పై నాలుగు వార్డుల సమస్యలు ఏదున్నా మనం పరిష్కరించుకోవాలా, దాని గురించి మాట్లాడాలా. ఈయన ఆయన లైఫ్ ఇచ్చినాడు, ఈయన లైఫ్ ఇచ్చినాడు, బయట రాజకీయ సమావేశాలు దండి పెట్టుకుని అన్ని మాట్లాడచ్చు. అయినా మేము విన్నాం, పెద్దలు శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గౌరవించి ఆయన చేసినవన్నీ విన్నాం. కానీ ఇప్పుడు సమస్యల గురించి మాట్లాడుతుంటే మమ్మల్ని మాట్లాడిన కూడా ఇది చాలా దారుణం.